జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై నాలుగవ శ్లోకము. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ సకల ఉపనిషత్సారాన్ని మనందరికీ అర్జునుడితో పాటు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఈ శరీరాల్లోనికి మళ్ళీ మళ్ళీ రాకుండా శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందాలి అని అనుకునేటటువంటి వారికి అది ఎట్లా పొందాలో ఆ మార్గాన్ని చూపించినది వేదమే. అయితే ఆ వేదంలో ఈ శారీరకమైనటువంటి సుఖాలను పొందే మార్గాన్ని కూడా చూపించింది. అంటే క్షుద్రమైనటువంటి ఫలితాలను ఇవ్వగలిగే కామ్యకర్మలను గురించి కూడా వేదమే చెప్పింది. ఈ కామ్యకర్మల మీద, క్షుద్రమైనటువంటి సుఖాల మీద కోరిక ఉన్నటువంటి వారు, ఆసక్తి ఉన్నటువంటి వారు ఇక ఆ వేదవాక్యములనే ఆధారముగా తీసుకొని ఆయా కర్మలనే చేస్తూ, ఆయా భోగములనే అనుభవిస్తూ ఇంకా కావాలి ఇంకా కావాలి అనేటటువంటి ఆసక్తిని పెంచుకుంటూ తాము వేరు దేహము వేరు అనేటటువంటి విషయాన్నే మరిచిపోతారు. అంటే ఆత్మజ్ఞానాన్ని పూర్తిగా కోల్పోతారు. ఇక వారికి ఆత్మజ్ఞానాన్ని పొందాలి, తన స్వరూపాన్ని, తన యథార్థమైనటువంటి స్వరూపాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి బుద్ధి ఏనాటికి పుట్టదు.
కానీ అర్జున, నువ్వు అట్లా చేయకూడదు. నువ్వు ఈ కామ్యకర్మల మీద సంగము అంటే కోరిక, దానితో బంధము పెంచుకోకు. నువ్వు ముముక్షువుగా ఉండాలి, మోక్షాన్ని అభిలషిస్తూ ఉండాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం.
భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ,
నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చ్యవన మహర్షి శర్యాతి మహారాజుతోని అద్భుతమైనటువంటి యజ్ఞమును చేయించి ఆ యజ్ఞములో సోమపానములో అశ్వినీ దేవతలకు భాగమును కల్పించాడు. అది విన్న తర్వాత ఇంద్రుడికి చాలా కోపం వచ్చింది. అశ్వినీ దేవతలకు చ్యవనుడు ఆ భాగమును సోమపానములో భాగమును కల్పించాడని ఇంద్రుడికి కోపం వచ్చి చ్యవన మహర్షిని చంపటం కోసం తన వజ్రాయుధాన్ని ఎత్తాడు. కానీ చ్యవన మహర్షి ప్రభావము చేత ఆ ఎత్తిన చెయ్యి కదలకుండా ఉండిపోయింది, స్తంభింపబడిపోయింది. సరే, ఇక ఆ తర్వాత ఇంద్రాది దేవతలందరూ అశ్వినీ కుమారులు సోమరసమును త్రాగటానికి కావలసినటువంటి ఆజ్ఞను, అనుమతిని ఇచ్చారు. సరే, ఇది ఇట్లా ఉంటూ ఉండగా శర్యాతికి ముగ్గురు కుమారులు, ఉత్తానబర్హి, ఆనర్తుడు, భూరిషేనుడు అని ముగ్గురు కుమారులు. అందులో ఆనర్తుని కొడుకు రేవతుడు. ఆ రేవతుడే సముద్రములో కుశస్థలి అనేటటువంటి నగరాన్ని నిర్మాణం చేశాడు. ఆ నగరమే తరువాతి కాలములో ద్వారవతి అని పిలవబడింది. ఆ పట్టణములో రైవతుడు నివసిస్తూ ఇక రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రైవతునికి నూరుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగింది. రైవతుడు తన కుమార్తె అయినటువంటి రేవతికి భర్త ఎవరవుతారా అనేటటువంటి ఆలోచనతోని సరే ఇక చతుర్ముఖ బ్రహ్మనే అడుగుదాం అని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మలోకములో గానసభ జరుగుతోంది ఈ రైవతుడు వెళ్ళే సమయానికి. ఆ గానసభ అంతా పూర్తయిన తర్వాత బ్రహ్మను అడగాలి అని ఇక రైవతుడు అక్కడే నిరీక్షించి పూర్తయిన తర్వాత, ఓ చతుర్ముఖ బ్రహ్మ, నా కుమార్తెకు రేవతికి భర్త ఎవరవుతారు అని చతుర్ముఖ బ్రహ్మను ప్రశ్నించాడు.
అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ నవ్వి, ఓ రైవత, నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇప్పటికి ఇరవై ఏడు సార్లు నాలుగు యుగాలు జరిగిపోయినాయి, అయిపోయినాయి. అట్లా నువ్వు బయలుదేరినప్పుడు నీకు తెలిసిన వారు, నువ్వు నీవారు అని అనుకున్నవారు ఇప్పుడు ఎవ్వరూ లేరక్కడ. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు అంశ చేత భువో భారావతారాయ భగవాన్ భూతభావనః అవతీర్ణో నిజాంశేన పుణ్యశ్రవణ కీర్తనః. శ్రీ మహావిష్ణువు యొక్క అంశచేత మహాబలుడైనటువంటి అనంతుడు బలరాముడిగా భూమి యందు అవతరించి ఉన్నాడు. భూభారాన్ని తొలగించటం కోసం విష్ణువుతో పాటు బలరాముడు అవతరించి ఉన్నాడు. అందుకని ఓ రైవత, నీ కుమార్తెను రేవతిని బలరాముడికి ఇవ్వు అని చతుర్ముఖ బ్రహ్మ అనగానే బ్రహ్మ ఆజ్ఞానుసారం రేవతిని రైవతుడు బలరామునికి ఇచ్చాడు. ఆ తర్వాత తాను బదర్యాఖ్యం గతో రాజా తప్తుం నారాయణాశ్రమం. ఆ తర్వాత ఇక తాను ఈ సాంసారికమైనటువంటి జీవనాన్ని విడిచి నరనారాయణులను ప్రసన్నము చేసుకోవటం కోసం బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు ఆ రైవతుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై నాలుగవ శ్లోకము. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే.
భోగైశ్వర్యప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.